ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని నలభై రెండో శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరుడు దుర్గాతి ప్రియుడు, శంకరుల మనసు కూడా దుర్గం వంటిదట. అందుకే మన తన మనోదుర్గం నివాసం ఉండమని ఈశ్వరుని శంకర్లు కోరారు. అయితే శ్లోకం అయితే మనము విందాం. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణ స్థోమ ఛాప్త బలం ఘనేంద్రియ చయో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధి రిత్యఖిల సామాగ్రి సమేతే సదా దుర్గాతి ప్రియ దేవ మామకనో దుర్గే నివాసం కురు. ఈ శ్లోకం పద విభాగం ఈ విధంగా చేసుకోవాలంటే, గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమః చ ఆప్తబలం ఘనేంద్రియ చయ ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధి ఇది అఖిల సామాగ్రి సమేతే సదా దుర్గాతి ప్రియ దేవ మామకనో దుర్గే నివాసం కురు. ఇక టీకా గురించి అయితే విందాం. దుర్గాతి ప్రియ, దుర్గా ప్లస్ అతి ప్రియ, దుర్గాదేవికి అతి ప్రియుడైన ఓ స్వామి, దుర్గముల యందు మిక్కిలి ప్రీతి కలిగిన స్వామి, నా శరీరం అందు ఒక దుర్గము ఉంది, దానికి అని అర్థం. గాంభీర్యం, గాంభీర్యమే, పరిఖాపదం అగర్త ఘనధృతి గొప్ప ధైర్యమే, ప్రాకార చుట్టూ ఉన్న కోట కూడా, ఉద్యద్గుణ స్తోమ ఉద్యత్ ప్రకాశిస్తున్న గుణ గుణముల యొక్క స్తోమ సముదాయమే, ఆప్త బలం నమ్మకమైన బలము, దేహస్థిత శరీరమునందున్న గణేంద్రియ యచ కన్ను మొదలైన ఇంద్రియాల సమూహమే, ద్వారాని దుర్గములోనికి రాకపోకలకు ద్వారములు, విద్యా వస్తు సమృద్ధి విద్య ఈశ్వరుని గురించిన జ్ఞానమే, వస్తు సమృద్ధి పదార్థ సంపత్తి ఇది ఇటువంటి అఖిల సామాగ్రి సమేతే సర్వ సామాగ్రితో కూడిన మామక మనోదుర్గే నా మనసు అనే దుర్గమందు సదా ఎల్లప్పుడూ నివాసం నివాసమును ఆ కురు అంటే చేయము, కురు అంటే చేయుము అని అర్థం. ఇక్కడ ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, దుర్గావల్లభుడైన ఓ స్వామి, మిగుల దుర్గమమైన కైలాస పర్వతంపై ప్రీతితో నివసించి ఉన్నవాడా ఈశ్వర, నా దేహంలో ఒక దుర్గం ఉంది, దానికి గాంభీర్యమే అగడత అధిక ధైర్యమే ప్రహారి ప్రకాశించే సద్గుణాల సముదాయమే మిత్రసైన్యము, ఇన్ గొప్ప ఇంద్రియాల సముదాయమే, ద్వారములు ఈశ్వరునికి సంబంధించిన జ్ఞానమే, వస్తువుల సమృద్ధి, ఇటువంటి సర్వసామాగ్రితో కూడిన నా మనసు అనే కోటయందు సర్వదా నివసించు దుర్గమునకు కావలసిన సామగ్రి అంతయు మనసునకు మనసునకు చెప్పబడింది అని తాత్పర్యం అన్నమాట. ఇక్కడ వివరణ ఏంటంటే ఈశ్వరుడు దుర్గాతి ప్రియుడు, దుర్గా ప్లస్ అతి ప్రియుడు అని పదాలను విడదీస్తే దుర్గాదేవి యందు మిక్కిలి ప్రేమ కలవాడు శివుడు అని అర్థం వస్తుంది. దుర్గా ప్లస్ అతి ప్రియుడు అంటే ఆ శత్రువులు ప్రవేశించడానికి శక్యము కాని దుర్గము అనగా కోట యందు ప్రేమ కలవాడు అని మరో అర్థము వస్తుంది. ఈశ్వరుడు కైలాస దుర్గంలో నివ నివసిస్తాడు కాబట్టి ఈశ్వరుడు దుర్గాతి ప్రియుడు. శంకరులు తన మనసు కూడా దుర్గము వంటిది కాబట్టి తన మనోదుర్గంలో ఈశ్వరుని నివసింపమని ఇందులో కోరారు. శంకరుల మనసులో కోటకు గల లక్షణాలు ఉన్నాయి. కోటకు అగడత లోతుగా ఉంటుంది. శంకరుల మనసు కూడా చాలా లోతుగా ఉంది. అంటే శంకర మనసులో గాంభీర్యం ఉంది. ఆ గాంభీర్యం కోటకు ఉండే అగర్త వంటిది. శంకర మనసులో గొప్ప ధైర్యం ఉంది. ఆ ధైర్యం సహజంగా కోటకు ఉండే ప్రాకారంలా ఉంది. కోట వల్ల లోపల కోట లోపల సమ్మదగ్గ నమ్మదగ్గ సైన్యం ఉన్నట్లే శంకరుల మనసులో బుద్ధిగుణములు ఉన్నాయి. కోటకు ద్వారములు ఉంటాయి. అలాగే శంకర దేహంలో కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం వంటి ఇంద్రియ ద్వారాలు ఉన్నాయి. శంకర దేహంలో శివ సంబంధమైన జ్ఞాన రూపమైన విద్య ఉంది. ఆ విద్య కోటలోని అవసరమైన పదార్థ సంపత్తిలా ఉంటుంది. ఆ విధంగా శంకరుల మనస్సు ఆ అన్ని విధాల సౌకర్యములతో దృఢంగా ఉండే కోటలాగా ఉంది. కాబట్టి కైలాసంలో కొండల్లో బండల్లో నివాసం ఉండ ఉండడం మాని తన మనస్సు అనే కోటలో నివాసం చేయమని శంకర శివుని ప్రార్థించారు. అయితే మనము శ్లోకానికి ప్రతి పాదానికి అయితే అర్థం విందాం. ముందుగా మొదటి పాదానికి అయితే విందాము. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకారః. ఈశ్వరునకు దుర్గము నందు నివాసం ఇష్టం. శంకరులు తన మనసు కూడా దుర్గమే అని తన మనోదుర్గంలో నివసింపమని ఈశ్వరుని కోరారు. మనసులో దుర్గానికి ఉండే లక్షణాలను ఇలా వివరించారు. గాంభీర్యం అనగా మనసులో ఉండే గంభీరత అనే గుణము అనగా లోతు, పరి పరికాపదం అంటే అగర్త వంటిది. కోటకు చుట్టూ అగర్త అనగా కందకము ఉన్నట్లే. శంకర్ మనసులో గాంభీర్యం లోతుగా ఉంది. ఘనధృతి అనగా గొప్ప ధైర్యము. శంకర్లు మనసుల్లో ఉన్న గొప్ప ధైర్యం అనే గుణము ప్రాకార అనగా కోట చుట్టూ ఉండే ప్రహారీ ఉంటుంది. ప్రహారీ కోటకు రక్షణ కల్పిస్తుంది. ధైర్యము దేహానికి రక్షణ ఇస్తుంది. తర్వాత విద్యుత్ గుణస్తోమ చాప్త బలం. విద్యుత్ ప్లస్ గుణస్తోమ చ ప్లస్ చ అనగా ఆ శంకర మనసులోని గుణముల సముదాయములు ఆప్తబలం అనగా ఆ నమ్మకమైన సైన్యము. కోటకు రక్షణగా సైన్యం ఉన్నట్లు శంకరుల మనసులో చక్కని గుణములు ఉన్నాయి అనే శంకరుల మనోదుర్గానికి ఆప్తబలం. ఆ ఘనేంద్రియ చయో ద్వారాణి దేహస్థిత. దేహస్థిత అనగా శరీరమునందు ఉన్న ఘన ప్లస్ ఇంద్రియ చయ అంటే గొప్ప ఇంద్రియాల సమూహం అనగా కన్ను, ముక్కు వంటి అవయవాలు. ద్వారాణి అంటే కోటలోనికి వచ్చి పోయేందుకు ఉపయోగించే ద్వారములు వంటి శరీరంలో అవయవాలు. కోటకున్న ద్వారములే ఉంటాయన్నమాట. విద్య వస్తు సమృద్ధి. విద్య అంటే ఈశ్వరుడు మనసులోని శివ సంబంధ జ్ఞానం. వస్తు సమృద్ధి అనగా ఆ జ్ఞానము కోటలో ఉండే రహస్య పదార్థ సామాగ్రి వంటిదనమాట. తర్వాతది అఖిల సామాగ్రి సమేతే. ఈ విధంగా శంకరుల మనోదుర్గము అఖిల సామాగ్రి సమేతమై ఉంది. అంటే కోటకు కావలసిన సామాగ్రి అంతా శంకరుల మనోదుర్గంలో ఉందన్నమాట. తర్వాతది దుర్గాతి ప్రియ దేవ సదా మామ కమనోదుర్గే నివాసం గురు. దుర్గాప్లత అతి ప్రియ అనగా దుర్గమునందు అంటే కోట అంటే ఇష్టము గల శంకర. దేవ అనగా ఓ ప్రభు, మామక మనోదుర్గే అంటే నా మనసు అని దుర్గంలో సదా నివాసం కురు అంటే ఎప్పుడు నివసించు అని ప్రార్థన. తన మనసులో కూడా కోట కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఈశ్వరుడు దుర్గా అతి ప్రియుడు కాబట్టి తన మనసు అనే దుర్గంలో నివాసం ఉండమని శంకరులు ఈశ్వరుని ఈ శ్లోకంలో ఆ కోరారనమాట. తర్వాత నలభై మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.